SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు తమ వంతుగా నిత్యవసర సరుకులు అందజేయాలని భావించి నియోజకవర్గంలో ప్రజలంతా తమ వంతు సాయం చేయాలని పిలుపునిచ్చిన కొన్ని గంటల్లోనే ఊహించని రీతిలో స్పందించి టన్నుల కొద్దీ నిత్యవసర కూరగాయలు, సరుకులు విరాళంగా వచ్చాయని ఎమ్మెల్యే అన్నారు. విజయవాడ వరద బాధితుల కోసం కళ్యాణదుర్గం నుంచి భారీ ఎత్తున నిత్యవసర సరుకులు నగదు రూపంలో విరాళాలు అందజేసిన కూటమి పార్టీల నాయకులు, ప్రజలు మానవత్వం చాటుకున్నారని ఎమ్మెల్యే అమిలినేనన్నారు. కళ్యాణదుర్గంలోని ప్రజావేదిక వద్ద 6 లారీల నిత్యవసర లక్షల్లో నగదు రూపంలో వచ్చిన విరాళాలను విజయవాడకు తరలించారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, ఆర్డీఓ రాణి సుస్మితలు లారీల వద్ద జెండా ఊపి సరుకులను పంపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తరపున ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. వరద కారణంగా ఇబ్బందులు పడుతున్న ప్రతి ఇంటికి నిత్యావసరాలు అందేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలియజేశారు.
అది కూడా రాజగోపాల్ పంపి సార్, please send to Krishna Reddy అని పెట్టు. కృష్ణారెడ్డి సార్. 10 కేజీలు రైస్, 1 కేజీ కందిబ్యాళ్ళు, 1 కేజీ చక్కెర, చాలా 5 గంటలకు కానీ తెలియజేయడం జరిగింది. 5 పోయి 7 గంటలు అవుతుంది. ఇది చాలామంది ఇప్పుడు కూడా రైతులందరూ కూడా అన్ని కూరగాయలు, మరీ పోతే బియ్యము, కందిబ్యాళ్ళు, చక్కెర, చింతపండు, రకరకాలుగా ఏదైతే అవసరమో అక్కడ వరద బాధితులకు అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళున్న కష్టాన్ని, చంద్రబాబు నాయుడు పడుతున్న కష్టాన్ని, పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూడా తిరుగుతున్న కష్టాన్ని, అలాగే నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి అందిస్తున్న స్ఫూర్తితో మేమందరం కూడా, మేము సైతం అంటూ మేమందరం కూడా వాళ్ళ వాళ్ళ అడుగుజాడలు నడవాలనే గట్టి పట్టుదలతో రాత్రి ఇస్తే పిలుపు ఈరోజు ఇన్ని టన్నుల కొద్దీ ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందంటే ఇది ఒక ఆశ్చర్యం. ఎంతో కరువు ప్రాంతమైన మన ప్రాంతంలో కూడా ఇలా స్పందిస్తున్నారంటే నిజంగా గొప్ప విషయం. గొప్ప మనసున్న మన కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరు చూపిన అభిమానం, మీరు చూపిన ప్రేమ ఇది ఎల్లప్పుడూ నెరవేరుస్తాము, ఎల్లప్పుడూ మీ గుండెల్లో ఉండే విధంగా మేము కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే చాలామంది నగదు రూపంలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, చెక్కుల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చాలామంది ఇక్కడ కూడా మూడు పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు మరియు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పాల్గొని అన్ని దానిలో కూడా ముందుండి వాళ్ళందరూ కూడా నడిపిస్తున్నారంటే ఇది గొప్ప విషయం. వాళ్ళందరూ కూడా మేము ఎప్పుడు తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఇక్కడి నుంచి చాలా వరకు మనం కూరగాయలు అన్నీ ఉన్నాయి, రకరకాల కూరగాయలు ఉన్నాయి. ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, మరి చెవులకాయ, చిక్కడికాయ, అలాగే టమాటో, మరి నూనె, చింతపండు, కందిబ్యాళ్ళు, చక్కెర, బియ్యము, బ్యాళ్ళు, ఇట్లా రకరకాల అన్నీ కూడా అన్ని రకాలు ఇక్కడే ప్యాక్ చేసి కొంతవరకు కూరగాయలు అక్కడే ప్యాక్ చేసుకుంటాం. అన్నీ ప్యాక్ చేసి ఇప్పుడు బయలుదేరేదానికి ఆలస్యమైంది. ఎందుకంటే మీరే చూస్తున్నారు, లారీలు కొద్ది ఇక్కడ నిలబెట్టారంటే ఇదంతా ప్రేమతో ఇచ్చిండేదే తప్ప దీన్ని ఏ రకంగా కూడా వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్క వస్తువును కూడా ప్రతి ప్రజలకి లాస్ట్ ఇంటి వరకు చేరేదానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.